అంటే మన హీరోలకి ఒక ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుంది. అట్ the same time మమ్మల్ని ప్రపంచమంతా గుర్తించింది అని చెప్పుకోవాలనే ఉంటుంది. మన ప్రభుత్వం తరపున వచ్చినటువంటి పురస్కారాలు దానికి కాస్త కూస్తో ఈగో సాటిస్ఫై చేస్తే ఇంకాస్త ఇతర దేశాల నుంచి వచ్చే పురస్కారాలు కూడా మనల్ని ఇంకాస్త ఎత్తులకి తీసుకెళ్తాయి అనే ఒక భ్రమ, లేదంటే అభిమానుల అత్యుత్సాహంతో విదేశాల నుంచి కొన్ని పురస్కారాలు మనకు వచ్చినట్టు చెప్తూ ఉంటారు. దీంట్లో గత యాభై ఏళ్ళుగా హీరోగా నటించిన రికార్డు అని గత ఏడాదిలో కూడా ఒక ప్రస్తావన వచ్చినప్పుడు మనం ఒక వీడియో చేశాం. ఇదేమీ ఎవరికీ వ్యతిరేకంగా చేస్తున్నది కాదు, ఫ్యాక్ట్స్ మాట్లాడుకునే వాళ్ళందరికీ ఇవి తెలుసు. ఒక రెండేళ్ళు అయితే చిరంజీవి హీరోగా యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటారు. యాభై ఏళ్ళు ఒకే ఇండస్ట్రీలో ఉంటూ హీరోలుగా చేసిన వాళ్ళు ఎవరు లేరా అంటే మన పక్కనే కమల్ హాసను, రజనీకాంత్ వీళ్ళు కూడా ఉన్నారు కదా. అంటే మన నాయకుడు ఎలాంటి భాష వాడాడో కరెక్ట్గా దానికి తగినట్లే అవార్డులు కూడా వస్తున్నాయంటే అదే ఆశ్చర్యపోవాలి. చిరంజీవి గారికి యూకే పార్లమెంట్ సత్కరిస్తుంది అన్నప్పుడు అందులో నిజమేంటనేది మనమే ఫస్ట్ బయట పెట్టింది. ఏమని? యూకే పార్లమెంట్ ఆవరణలో అయ్యి ఉంటుంది, యూకే పార్లమెంట్కి పని పాట లేదా తెలుగు వాళ్ళని గుర్తించి ఇవ్వడానికి అని. అంతేగాని మనమేమే ఎక్కడ తెలుగుకి సంబంధించి హీరోలను తక్కువ చేసేది లేదు. మన హీరోలు మనకి టాప్, అందులో తిరిగే లేదు, తిరిగే లేదు. మన వారి ఘనత గురించి పదే పదే ప్రస్తావించను అక్కర్లా. ఎందుకు అంటే మనకున్న లిమిటెడ్ బడ్జెట్లో స్క్రీన్ ఒకటే, పెట్టే ఖర్చు వేరు. అలా ఒక భారీ ఖర్చుతో ఉండే ఇంగ్లీష్ సినిమాలతో పోల్చుకున్నప్పుడు ఈ రోజున తెలుగు సినిమా ఇంకా భారీ స్థాయికి చేరింది. అవసరమైతే వాళ్ళకన్నా ఎక్కువ ఖర్చు కూడా పెడతాము. కానీ ఒక చిన్న స్థాయి నుంచి, అంటే ఒక లార్వా అనుకోండి, ఆ లార్వా ఇప్పుడు మహా జీవిగా మారిన పరిణామ క్రమాన్ని కనుక చూస్తే తెలుగు సినిమా కూడా ఆ రేంజ్కి చేరింది. ఆ రేంజ్కి చేరడంలో, ప్రేక్షకుల్ని రంజింపజేయడంలో తెలుగు చలనచిత్ర కథానాయకులు తిరుగులేదు, వాళ్ళకి తిరిగే లేదు. అందులో మొదటి తరం హీరోలుగా నాగయ్య గారు, అంతకుముందు మన గోవిందరాజుల సుబ్బారావు గారు చిన్న చిన్న క్యారెక్టర్లుగా, పెద్ద క్యారెక్టర్లుగా చేసిన బళ్ళారి రాఘవ గారు, వీళ్ళందరినీ గుర్తుంచుకుంటూ తర్వాత జగ్గయ్య గారు, ఇంకా హరనాథ్, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వి రంగారావు గారు, గుమ్మడి గారు, సత్యనారాయణ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణరాజు, ఇంకా శోభన్ బాబు చెప్పాం కదా, చంద్రమోహన్ గారు, మురళీమోహన్ గారు, ఇంకా ఎంతోమంది ఎంతోమంది సుసంపన్నం చేశారు మన తెలుగు సినిమా ఇండస్ట్రీని. అయితే వాళ్ళెవరికీ దక్కనటువంటి యశస్సులు కీర్తులు కొంతమందికే ఉంటాయా అంటే అదేమీ కాదు, కాలానుగుణంగా వచ్చే మార్పుల కింద చెప్పుకోవాలి. మనకి గతంలోనే ఎస్వి రంగారావు గారు తీసిన నర్తనశాల, మాయాబజారు, వీటిలోనే వారి నటనకి అద్భుతంగా విదేశీ పత్రికలు కానీ విమర్శకులు కానీ వారి ప్రశంసలు అందుకున్నటువంటి వైనాన్ని గమనించాలి. కానీ ఆ తర్వాత కూడా the longest serving actor as a hero అనేది ఏదో రికార్డ్స్లో ఉంది అంటే ఉండొచ్చు, దానిని తప్పుపట్టడానికి లేదు. కానీ నాకు వచ్చేది ఏంటంటే ఇందులో అత్యంత ఆసక్తికరమైన విషయం, అనగనగనగనగా అని ఒక మంత్రి గురించి చెప్పాం. ఆయన వెంటనే స్పందించాడు, శుభాకాంక్షలు చెప్పాడు. దేనికి చెప్పాడు ఇలా? దాని వెనక కూడా ఒక అంశం దాగుంది. మనం నిన్నే ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఎర్త్ పెడతారు ఎర్త్ పెడతారు అని. పైగా ఈ న్యూస్ బ్రేక్ అయ్యి అవగానే వెంటనే నేను చెప్తూ ఉన్నా, వీళ్ళు స్పందిస్తారు, వీళ్ళే వేస్తారు బ్రేకింగ్, తర్వాత వీళ్ళు అభినందనలు చెప్తారు అని. అలానే వస్తుంది అదే వరుసలో. ముందు వారి కుమార్తె గారు చెప్పారు, తర్వాత ఇంకొకళ్ళు చెప్పారు, ముందు బ్రేక్ చేశారు. అంటే దీనిని గుర్తింపజేసే ప్రయత్నం మిగతా ప్రపంచం చేత, మిగిలిన ప్రపంచం చేత గుర్తింపజేసే ప్రయత్నం. ఈయనకి ఒక పురస్కారం వచ్చింది చూడండి అని. ఎస్, ఆయన ముందే చెప్పుకున్నట్టు ఆయనకు పురస్కారాలకు ఆయన అలంకారమే తప్పితే ఆయనకు అవేమీ అలంకారం కాదనేది ఆయన అభిప్రాయం. ఆ లెక్కను చూసినప్పుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రతి వాళ్ళకంటూ ఒక పేజీలు ఉంటాయి. నువ్వు యాభై ఏళ్ళు చేసావా, పదేళ్లే చేసావా, మూడు సినిమాలే చేసావా అన్న దాంట్లో గుర్తింపులు కొలవలేము. కానీ ఎక్కువ కాలం the same వీధి కుక్కల భాగవతం అన్నమాట. ఢిల్లీ కోర్టులు చెప్పినా సుప్రీం కోర్టులు చెప్పినా వీటిని మాత్రం ఏం చేయగలం మనం? కరిస్తే కరిపించుకోవాల్సిందే అనమాట. సరే, ఆ కుక్కల బెడద పక్కన పెడితే మనకు సంబంధించి ఇప్పుడు ఎన్ని సినిమాలు చేశారనేది కాదు గుర్తింపుకి అంటే ఉదయ్ కిరణ్ ఈ రోజుకి చాలామంది గుర్తున్నాడు. అలానే ఫ్లాష్ లాగా వచ్చిపోయినటువంటి తరుణు గుర్తుంటాడు. ఇప్పటికీ డాన్సులతో అలరిద్దాం అనుకునే చిరంజీవి గారు గుర్తుంటారు. తెర ఒకటే, ఆడే బొమ్మలు, ఆడే కాలము, వారి మీద లైట్ ఎంత దేదీప్యమానంగా పడింది, ఇవే గుర్తుంటాయి. నేను పద్మభూషణ్ పురస్కారం నాకు దక్కింది అంటే ఆ హుందాతనానికి తగినట్లుగా బిహేవ్ చేయాలి ఆ తర్వాత పాత్రధారులు. లేదు నేను ఇలానే ఉంటాను, నా పద్ధతి మార్చుకోను అంటే ఆ పురస్కారాలను అవమానించినట్లు. నేను ఇంకా డ్యాన్సులే వేస్తాను, కుమ్ముడే కుమ్ముతాను, సిగరెట్లే తాగుతాను అంటే మీకు ఇచ్చిన పురస్కారాన్ని మీరు అవమానపరిచినట్టు. అది మీకు అర్థమవుతుందో లేదో కానీ చుట్టుపక్కల వాళ్ళు మీ చిన్నప్పటి పాత్రలను గుర్తు చేస్తూ మీరు అలానే ఉండాలి అంటారు. బట్ మీరు ఎలా ఉన్నా కూడా ప్రేక్షకుడిని రంజింపజేయాలి, అందులో సందేహం లేదు. అందులో మీరు విఫలమయ్యారా సఫలమయ్యారా అనేది కలెక్షన్లే గీటురాయిగా చూసుకున్నప్పుడు ఈ మధ్య ఎక్కువ వైఫల్యాలే కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇండస్ట్రీలో మనము యాభై ఏళ్ళుగా ఉన్నామా పదేళ్లుగా ఉన్నామా పక్కన పెడితే ఇండస్ట్రీలో సినిమాలు తీస్తూ చాలామందికి ఉపాధి కల్పిస్తున్నాము అనే ఒక అంశంలో మాత్రం మెచ్చుకోవాలి కొంతమందిని. కొంతమందిని ఇండస్ట్రీలో ఒక మర్రి చెట్టులాగా ఎదిగి తన నీడలో ఇంకెవరిని ఎదగనీయకుండా చేసి, అంటే స్వయంగా ఆయన అలా చేశాడని కాదు, అప్రయత్నంగానే ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో ఇంకో చెట్టు పెరగదంటారు. అలా ఉన్నప్పుడు మీరు యాభై ఏళ్ళు కాదు వందేళ్ళు ఉన్నా అంతే. అంటే ఇది కేవలం నేను వేరే వాళ్ళ గురించి చెప్తుంది. వేరే వాళ్ళు అంటే ఫలానా వ్యక్తిని కాదు, అలా వ్యవహరించే వాళ్ళు అని చెప్పేసి. కొంతమంది విలన్లుగాను రాణించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను రాణిస్తారు. వారి వారి పాత్రల్లో వాళ్ళు రాణిస్తున్నారు తప్పితే నిజ జీవితంలో వారి అవే పాత్రలు అనుకోవడానికి లేదు. స్వర్గానికి వెళ్ళిపోయినటువంటి మన సూపర్ స్టార్లు ఉన్నారు. అలానే ఇంకా ఎన్నో ఏళ్ళుగా ఇండస్ట్రీలను నమ్ముకొని ఒక చిన్న జూనియర్ ఆర్టిస్ట్గా కూడా పేరు తెచ్చుకోలేని వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద ఏంటంటే తెర లైట్లు వెలిగినంతసేపే తెర మీద ఆడే బొమ్మలకి విలువ. ఆ విలువ తగ్గించే పనులు మనం చేస్తున్నాం అంటే మనకంటూ ఒక స్థాయి వచ్చిన తర్వాత ఆ విలువను మనం కాపాడుకుంటున్నామా లేదా అనేది కూడా వీళ్ళు ఆలోచించాలి. నేనింతే, అంతా నా ఇష్టం, నేను ఏదైనా చేస్తాను, నా ఫ్యాన్స్ ఉన్నారు అంటే అది అవివేకం. పైగా ఇలా బిహేవ్ చేసేవాళ్లే శుద్ధులు చెప్దామని బయలుదేరుతారు, ఇది ఇలా ఉండకూడదు అలా ఉండకూడదు అని. వారి అభిమానులు కూడా వారికి తగినట్లుగా ఎక్కడో పాత విషయాలు తీసుకొచ్చి చూపించి మా బాస్ అంతటోడు ఇంతటోడు అని చెప్పాలని చూస్తారు. కానీ వర్తమానంలో వాళ్ళ ప్రవర్తనకి గీటురాయి కావచ్చు, సాక్ష్యాలు కావచ్చు, వాళ్ళ ప్రవర్తన సంఘటనలు రికార్డు చేస్తున్నటువంటి తీరు. ప్రజల్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు ఇదే చూస్తారు తప్పితే నేను ఎవరికీ కనపడకుండా గుప్తదానం చేస్తాను, అదేం గుప్త రోగం కాదు కదా, గుప్తదానం చేస్తాను, గుప్తంగా అత్యద్భుతమైన మానవతా విలువల్ని ప్రదర్శిస్తానంటే కుదరదు. మనుషుల ముందు ఏమి ప్రదర్శిస్తున్నారో అదే అందరూ అర్థం చేసుకుంటారు. ఈ కోణంలో చూసినప్పుడు అవార్డులు, పురస్కారాలు, గొప్ప గొప్ప హీరోలు, వీటన్నిటిని మనం ఏ రకంగా చూడాలి అనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. బాయ్.